Hi friends, welcome to secret of the soil and kitchen. ఈరోజు చేయబోయే recipe natukodi eguru. ఈ కూర అన్నది గారెల్లోకి కానీ రైస్లోకి చపాతీలోకి దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ వచ్చేలా ఎలా వండుకోవాలన్నా చూసేద్దాం. నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను, అలాగే మూడు ఉల్లిపాయలు, అలాగే నా ఐదు ఆరు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని అలాగే ఒక నాలుగు టీ స్పూన్లు నూనె వేసుకుంటున్నాను. బాగా వేడెక్కిన తర్వాత అందులో కొద్దిగా ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, అలాగే మనం ముందుగా కోసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ కానీ ఇంకేం వేయవసరం లేదు. మనం కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక మనము టూ విజిల్స్ వచ్చిన తర్వాత మధ్యలో మళ్ళీ ఒకసారి చూసుకోండి, అందులో వాటర్ ఉందా లేదని ఒకసారి చెక్ చేసుకోవడం వల్ల లేదంటే అడుగు పెట్టేస్తుంది. ఇప్పుడు మళ్ళీ వాటర్ అది ఉందండి, అందుకని మళ్ళీ పెట్టేస్తున్నాను. ఒక త్రీ విజిల్స్ వచ్చేలా చూసుకుంటున్నాను. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా కొద్దిగా వాటర్ ఉందండి చూడండి, కొద్దిగా ఆయిల్ కింద కూడా వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు టీ స్పూన్లు కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే మీకు కారం ఇంకా కావాలనుకుంటే ఇంకా పావు టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు మరి ఎక్కువ వేసుకున్న కారం ఎక్కువైపోతుంది. మనం ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేసుకున్నాం కాబట్టి సరిపోతుంది. అలాగే ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకుంటున్నాను. నేను ఇందులో ఉప్పు వేయడం మర్చిపోయానండి వీడియో తీయడం. అందులో మీకు టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకోండి. అలా ఒక నాలుగైదు విజిల్ వచ్చే వరకు కూడా మనం మూత పెట్టేసుకుంటున్నాం. ఈ విజిల్ వచ్చేసినాయి అంటే నేను తీసేసాను. కూర కూడా కొద్ది దగ్గరికి అయ్యింది, ఆయిల్ కింద కూడా బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులో నేను గరం మసాలా ఒక అర టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను, ధనియాల పౌడర్ ఒక టీ స్పూను, అలాగే చికెన్ మసాలా పావు టీ స్పూన్ వేసుకుని ముక్కలు అన్నిటికి పట్టేలాగా బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే నేను జీడిపప్పు పేస్ట్ వేసుకుంటున్నానండి. ఒక త్రీ టీ స్పూన్ జీడిపప్పు పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత వాటర్ కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను, అంటే జీడిపప్పు కడిగిన వాటర్ మాత్రం వేసుకుంటున్నాను. వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత నేను కొబ్బరి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ఈ రెండు టీ స్పూన్లు కొబ్బరి పేస్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే చీలాగా నాటుకోడి కూర అనగానే అందులోని కొబ్బరి పేస్ట్ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. కంపల్సరీ కొబ్బరి పేస్ట్ వేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు కానీ లేదంటే ఇలాగ పేస్ట్ కానీ వేసుకొని అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకున్నాను. అలాగే మెంతాకు కూడా కొద్దిగా నలుపుకొని వేసుకున్నాను, మంచి స్మెల్ అది కానీ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మెంతాకు అన్నది ప్రతి కూరలో వేసుకుంటే చాలా మంచిది. నేను కొద్దిగా వేసుకొని విజిల్ పెట్టేసుకుంటున్నాను. అలాగే ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు నేను పెట్టుకున్నానండి. కొద్దిగా చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనం జీడిపప్పు అది వేసుకున్నాం కాబట్టి పేస్ట్ అదిని దానివల్ల అడుగు పెట్టేస్తూ ఉంటుంది. అందుకని ఒక టూ త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చెక్ చేసుకోండి.
చూసుకుని అడుగు అది పట్టలేదు, కూర కూడా గ్రేవీ కూడా చిక్కబడింది. ముక్క అది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒక అలాగని ఉడకపోతే ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోండి. చూసారు కదా, గ్రేవీ రెడీ.